బార్డర్ వద్దు అంటే ఇంతకుముందు చూపించినవి థ్రెడ్ వీవెన్ బార్డర్ కదండి. సో అవి థ్రెడ్ వీవెన్ బార్డర్ వద్దనుకుంటే మీకు బార్డర్ నార్మల్గానే వస్తుంది. శారీ అంతా కూడా ప్రింటెడ్. శారీస్లో కొన్ని కలర్స్ అనేవి ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఒకే డిజైన్స్ నచ్చడం వలన అవే ఆర్డర్స్ ప్లేస్ చేయడం వలన కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. మొత్తం కూడా మీకు డిఫరెంట్గా ఉంటాయి మోడల్స్. అండ్ ఈ శారీకి బార్డర్ మీకు grey colour combination, remaining mid sari అంతా కూడా మీకు సో హాఫ్ వైట్ శారీ మీద మొత్తం కూడా మీకు వచ్చిన డిజైన్ చూస్తే ఆల్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఇప్పుడు మీకు వీడియోలో చూపించే collection muslin cotton sarees. And చాలామంది మస్లిన్ కాటన్స్లో ఎక్కువ కలర్స్, ఎక్కువ డిజైన్స్ కావాలని అడుగుతున్నారండి. మీకు వీడియోలో మొత్తం సెవెన్ టు ఎయిట్ డిజైన్స్ చూపిస్తాను. డిజైన్సే seven eight seven to eight ఉంటుంది. కలర్స్ మాత్రం చాలా బాగుంటాయి. ఇవైతే మీకు మెయింటెనెన్స్ లేకుండా, గంజి పెట్టే పని లేకుండా జస్ట్ వాష్ వాష్ చేసుకొని ఈ శారీస్ వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడాను మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్లోనే చూపిస్తానండి. బట్ డిజైన్స్ మాత్రం ప్రతి శారీ డిఫరెంట్గా వస్తాయి. ఫస్ట్ శారీ చూడండి. ఈ శారీలో మీకు టూ బోర్డర్స్ సేమ్ బోర్డర్స్ వస్తుంది. Middle part of the sari మొత్తం కూడా మీకు సో పింక్ కలర్ కాంబినేషన్లో. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి, మస్లిన్ కాటన్ అంటే మీకు చూడండి ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో, చాలా బాగుంటుంది. మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది. మెయిన్గా ఏంటంటే వీటికి గంజి పెట్టే పని ఉండదు. సో స్టార్చ్ అవసరం లేకుండా, ఐరన్ అసలు అవసరం ఉండదండి. జస్ట్ వాష్ చేసుకొని శారీస్ యూజ్ చేయొచ్చు. So five point five zero meters weight కూడా చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. వెయిట్ అసలు ఉండదండి ఈ శారీస్ మాత్రం. అండ్ వీటికి బ్లౌజెస్ కాంబినేషన్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్, మీకు మస్లిన్ కాటన్ ఫ్యాబ్రికే బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం శారీలో వచ్చిన డిజైన్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూపిస్తాను. వన్ మీటర్ పళ్ళు కూడా మీకు చూడండి ఎంత బాగుంటుందో, ఇలా వస్తుంది. వీటి price triple nine free shipping అండి. అండ్ ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మీకు ఈ శారీ బార్డర్ వచ్చేసి yellow colour, dark yellow colour. And remaining sari అంతా కూడా చూడండి విత్ ట్రాన్స్పరెన్సీ, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో. ఫ్యాబ్రిక్ చెప్తున్నాను కదా, మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. సో ఎవరైతే కొంచెం మెత్తగా ఉండాలి, గంజి పెట్టే పని లేదనుకుంటే ఈ శారీస్ మీరు సెలెక్ట్ చేయొచ్చు. అండ్ క్వాలిటీ మాత్రం the best క్వాలిటీయే ఉంటుందండి శారీ మాత్రం. అండ్ బ్లౌజ్ చూడండి, మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. అండ్ పై పైట్ చెంగు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. అండ్ వీడియోలో చూపించే శారీ కలెక్షన్ అంతా కూడా మీరు వీడియో కంటే ముందుగానే చూడాలి కలెక్షన్స్ ఫొటోస్ అనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుంది, మన dot handloom sarees. Instagram channel link మీకు డిస్క్రిప్షన్లో ఉంది. ఆర్ వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి మీరు చెక్ చేయొచ్చు. సో బోత్ లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చెక్ చేయండి. సో మీరు ముందుగానే చెక్ చేసి మీకు కావాలనుకుంటే శారీస్ ఆర్డర్ చేయొచ్చు. బ్లౌజ్ కాంబినేషన్ శారీ చూడండి ఎంత బాగుందో, శారీ మాత్రం చాలా బాగుంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు కావాలంటే మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. మీరు ఫొటోస్ అన్నీ క్లియర్గా చెక్ చేసి మీకు నచ్చిన శారీ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుంది పళ్ళు. వీటి ప్రైస్ వచ్చేసి triple nine free shipping. And ఇందులోనే ఇంకొక మోడల్ అండి. వీడియో మొత్తం కూడా మీకు డిఫరెంట్గా ఉంటాయి మోడల్స్. అండ్ ఈ శారీకి బార్డర్ మీకు grey colour combination, remaining mid sari అంతా కూడా మీకు సో హాఫ్ వైట్ శారీ మీద మొత్తం కూడా మీకు వచ్చిన డిజైన్ చూస్తే ఆల్ ఓవర్ మొత్తం కలంకారీ డిజైన్ టైప్ వచ్చింది. ఎంత బాగుంది చూడండి శారీ మాత్రం, చాలా క్లాసిక్ లుక్ ఉంటుంది కట్టుకుంటే మాత్రం. బ్లౌజ్ కాంబినేషన్ మీకు హ్యాండ్స్కి మాత్రం శారీలో ఉన్న డిజైన్ వస్తుంది. Eighty centimetres blouse. And పైచింగ్ చూడండి, సో వన్ మీటర్ వరకు. ఇవి కూడా మీకు ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఎల్లో కలర్ బోర్డర్ వచ్చింది, dark yellow colour. And design అంతా చూడండి విత్ ట్రాన్స్పరెన్సీ, అంటే హాఫ్ వైట్ వచ్చింది కాబట్టి ట్రాన్స్పరెన్సీ అడుగుతూ ఉంటారు. మీకు శారీ ట్రాన్స్పరెన్సీ కూడా చూపిస్తాను చూడండి. ట్రాన్స్పరెన్సీ అసలు ఉండదండి, చాలా తక్కువ. విత్ ఫ్యాబ్రిక్ మాత్రం మీకు చూపిస్తున్నాను కదా, ప్రతి శారీకి fabric the best the best quality ఉంటుంది. బ్లౌజ్ ఇలాగా అండ్ పైచింగ్ చూపిస్తాను వన్ మీటర్ వరకు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీరు సో యూట్యూబ్లో చెక్ చేసి మన వాట్సాప్ నుంచి అయినా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే మన వెబ్సైట్ ఉంటుంది W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు ఈ మోడల్సే కాకుండా ఇంకా different types of cotton sarees మీకు వెబ్సైట్లో ఉన్నాయండి. ఒకసారి వెబ్సైట్ చెక్ చేసి మీరు వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్ చేయొచ్చు. క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి E M I facility E M I facility use చేసి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs like muslin cottons, branded Meena, Pallavi, Karishma cotton A model అయినా సరే మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. ఇఫ్ మీకు కాటన్ శారీస్ కావాలంటే భావన హ్యాండ్లూమ్స్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. వీటి price triple nine free shipping. And ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఇలా ఉంటుంది. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీ డెలివరీ లొకేషన్స్ని బట్టి షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. అండ్ పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ మీరు ఆన్లైన్లోనే కాదండి, ఆఫ్లైన్లో అంటే షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. భావన హ్యాండ్లూమ్ షాప్ లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుందండి. Near by location Pandaripuram Sugali colony దగ్గర. సో మీ షాప్ దగ్గరకు వచ్చి కలెక్షన్స్ అన్ని చెక్ చేసి కూడా షాప్లోనే తీసుకోవచ్చండి శారీస్ అనేవి.
ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు మల్మల్ కాటన్ శారీస్లో వీడియోస్ చేశాము. అవి కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, మల్మల్ కాటన్ అవి కూడా స్టార్చ్ అవసరం ఉండదు. ఒకవేళ మీకు మల్మల్ కాటన్లో శారీస్ కావాలంటే నిన్నటి వీడియో చూడండి, లేదంటే ఫొటోస్ పంపిస్తాం కదా, మీరు ఫొటోస్లో కూడా చెక్ చేయొచ్చు. ఇఫ్ మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే ఆ శారీస్ కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ ఇందులోనే ఈ మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్లోనే ఇంకొక బ్యూటిఫుల్ క్రాస్ డిజైనర్ శారీ, అంటే బార్డర్లెస్. ఈ శారీకి బార్డర్ అంటే ఏముండదు, borderless cross design pattern sari. ఇది కూడా మస్లిన్ కాటన్ ఫ్యాబ్రికే వస్తుంది. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీకి బ్లౌజ్ చూడండి, ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పైచింగ్ మీకు చూడండి ఎలా వస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే క్రాస్ డిజైన్ కాకుండా మీకు డిజైన్ అనేది బార్డర్లెస్ శారీ ఉంటుంది, బట్ డిజైన్ టూ షేడ్స్ వస్తుంది. ఒకటి డార్క్ ఎల్లో, ఇంకొకటి డార్క్ పింక్, టూ కలర్ షేడ్స్లో ఈ మస్లిన్ కాటన్ శారీ. ఇలాంటి శారీస్ కట్టుకుంటే లుక్ వైజ్గా బాగుంటుంది, చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ వితౌట్ మెయింటెనెన్స్ కాబట్టి సో మీరు జస్ట్ యూజ్ చేసుకోవచ్చు. శారీస్ అనేవి చాలా కంఫర్టబుల్ ఉంటుంది. మీరు కాటన్ శారీస్ ఇష్టపడుతూ కాటన్ శారీస్ తీసుకునే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో మీకు ప్రతిరోజు ఇయర్లో three sixty five days cotton products మాత్రమే చూపిస్తాము. ఓన్లీ సమ్మర్లోనే కాదండి, మీకు వింటర్ సిచ్యువేషన్స్ అయినా ఓన్లీ కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మా దగ్గర ఉంటుంది. అందుకే చెప్తున్నాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి కూడా హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ డెలివరీ ఉంటుందండి. ఎందుకంటే ఓటీపీ బేస్డ్ ట్రా డెలివరీస్ మీకు ప్రతి ఆర్డర్కి ఉంటుంది. మీరు ఓటీపీ చెప్తేనే పార్సిల్స్ మీకు ఇస్తారు. So hundred percent secure delivery మీకు, అది కూడా హోమ్ డెలివరీ, ఇంటి వద్దకే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. సో ఇప్పుడే ఆర్డర్స్ చేయండి. అండ్ ఈ శారీ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ కొత్తగా ఎవరైనా చెక్ చేస్తుంటే ఛానల్ని మాత్రం సో న్యూస్ న్యూగా చూసే వాళ్ళకి ఎవరైతే ఉన్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన కలెక్షన్ డైలీ కూడా మీకు న్యూ కలెక్షన్స్లోనే ఉంటుంది. సో మీరు ఇన్స్టాగ్రామ్లో చెక్ చేయండి, యూట్యూబ్లో చెక్ చేయండి, ఆర్ వెబ్సైట్లో చెక్ చేయండి, ఎప్పుడు కూడా లేటెస్ట్ డిజైన్స్లో మాత్రమే మనం చూపిస్తాము. పళ్ళు ఇలా వస్తుంది, triple nine free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇవి కూడా మస్లిన్ కాటన్ ఫ్యాబ్రికే. చూస్తున్నారు కదా, ఒక్క మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్లోనే ఎన్ని డిజైన్స్ చూపిస్తున్నాను. సో ఇలాగా మీకు ఫ్యాబ్రిక్ ఏ ఫ్యాబ్రిక్ మీరు కావాలనుకుంటున్నారో, లైక్ హండ్రెడ్ కౌంట్ కానీ, హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ కానీ, muslin cotton, mulmul cotton, Meena cotton, cotton ఏదైనా సరే మా దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటుందండి. అందుకే మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా షాప్ దగ్గరకు వచ్చి ఆర్ ఆన్లైన్ నుంచి అయినా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ మీరు ఇంకా ఎలాంటి డిజైన్స్ చూడాలనుకుంటున్నారో ఇప్పుడే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు కామెంట్ సెక్షన్లో ఏ డిజైన్స్ కావాలనుకుంటున్నారో అవి మన ఛానల్లో ఖచ్చితంగా చూపిస్తాము. సో జస్ట్ ఇప్పుడే కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి వీడియోకి. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ చూడండి ఎంత బాగుంది, yellow colour and dark chocolate కలర్లో చాలా మంచి లుకింగ్ ఉంది.
అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుందండి. అండ్ వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ అనేవి ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఒకే డిజైన్స్ నచ్చడం వలన అవే ఆర్డర్స్ ప్లేస్ చేయడం వలన కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు ఏమైనా శారీస్ నచ్చితే వెంటనే మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక beautiful grey colour with border dark pink colour combination వచ్చిందండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో డిజైన్ అంతా ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ ఇలాగా. వీటి ప్రైస్ వచ్చేసి triple nine free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ డిజైన్స్ అండి ఇవి. మీకు అంటే ఇప్పుడు మీకు చూపించే డిజైన్స్ మాత్రం grey, black, red three combinations వస్తుంది. గ్రే ఉంటుంది, బ్లాక్ ఉంటుంది, రెడ్ ఉంటుంది. బార్డర్ మాత్రం మీకు కనిపించే gold colour border, thread woven border. ఈ శారీకి జరీ రాదండి, printed and thread woven border combination ఉంటుంది. వీటిలో బ్లౌజ్ కూడా చూడండి. సో ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్. హ్యాండ్స్కు మాత్రం మీకు శారీలో వచ్చిన డిజైన్ బార్డర్ వస్తుంది. ఇలాగా కాంబినేషన్. అండ్ ఈ శారీకి పైట్ చెంగ్ చూడండి. సో వన్ మీటర్ పళ్ళు ఇలా వస్తుంది. వీటి price thousand fifty free shipping. And ఇందులోనే ఇంకొక beautiful sari. So design change అవుతుంది, ఫ్యాబ్రిక్ అంతా ఒకటేనండి. అండ్ ఈ శారీ కూడా బ్లౌజ్ చూడండి. సో చాలా బాగుంది. ఇవి ప్రీమియం కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. ఇలా ఉంటుందండి. అండ్ చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ మీకు థ్రెడ్ వీవెన్ బార్డర్ వద్దు అంటే ఇంతకుముందు చూపించినవి థ్రెడ్ వీవెన్ బార్డర్ కదండి. సో అవి థ్రెడ్ వీవెన్ బార్డర్ వద్దనుకుంటే మీకు బార్డర్ నార్మల్గానే వస్తుంది. శారీ అంతా కూడా ప్రింటెడ్. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూడండి, మీకు థ్రెడ్ వీవెన్ బార్డర్ ఈ శారీకి రాదు, మొత్తం ప్రింట్ వస్తుంది. ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్. అండ్ ఈ శారీకి మీరు పైట్ చెంగ్ చూస్తే ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ మీకు triple nine free shipping. And ఇందులోనే ఇంకొక డిజైన్ అండి. సో డార్క్ గ్రీన్ ఈ కాంబినేషన్ వచ్చింది. అండ్ మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేయండి. ఒకవేళ మీకు వీడియోలో క్లియర్గా అర్థం కావట్లేదు అనుకుంటే ఫొటోస్ అడగండి, మేము ఫొటోస్ పంపిస్తాము. ఇన్ కేస్ ఎనీ డౌట్స్ ఉన్నా కానీ మాకు మెసేజ్ చేస్తే మీకు ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాం, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తాం. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో ఈరోజు చూపిస్తున్న మస్లిన్ కాటన్ కలెక్షన్స్లో last and beautiful design. So combination అంతా ఇలాగా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూస్తే సో బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మీకు కాంబినేషన్స్ బ్లౌజెస్ ఈ పర్టికులర్గా మస్లిన్ కాటన్లో చాలా బాగా ఇచ్చారు. వీటి price triple nine free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ మస్లిన్ కాటన్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching. Keep follow and subscribe Mana Handloom Sarees.